అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారిని నిన్న తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న ఉదయం హైదరాబాద్లోని కారుమూరి వెంకటరెడ్డి నివాసానికి వెళ్ళి అతనికి నోటీసులు ఇచ్చి ఇమీడియట్గా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి తాడిపత్రి తీసుకొచ్చారు. అతన్ని అరెస్ట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే టీటీడీ పరకామణి కేసులో సతీష్ కుమార్ మరణం మీద ఆయన మాట్లాడిన మాటలు నిరాధారంగా మరీ రాజకీయ విద్వేషాలు కుట్రలు ప్రేరేపించే విధంగా ఉన్నాయి అనేది అభియోగాలు అనమాట. ఎందుకంటే సతీష్ కుమార్ మరణించిన వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టి అండ్ సాక్షి టీవీ డిబేట్లో కూడా కూటమి నాయకుల మీద ఆరోపణలు చేశాడు. అక్కడ కూటమి నాయకులకు సతీష్ కుమార్ని వేసేయాల్సిన అవసరం లేదు, అతన్ని హతమార్చాల్సిన అవసరం కూటమి నాయకులకు లేదు. ఆ అవసరం వైసీపీ వాళ్ళకు ఉంది. ఎందుకంటే పరకామణి కేసులో నిందితులు, ఆ సెటిల్మెంట్ చేసిన వాళ్ళు అందరూ కూడా వైసీపీ వాళ్ళే, ఆ రాజీ చేసిన వాళ్ళు అందరూ కూడా వైసీపీ వాళ్ళే. అప్పుడు రాష్ట్రంలో అధికారం వైసీపీలోనే ఉంది. సో ఇదంతా ఉన్నా సరే, కళ్ళెదురుగా కొన్ని నిజాలు కనిపిస్తున్నా సరే వెంకటరెడ్డి అడ్డగోలుగా మాట్లాడేసరికి, నిరాధారంగా మాట్లాడేసరికి అతన్ని అదుపులోకి తీసుకొని ఏమయ్యా నువ్వు ఇలా మాట్లాడావు, నీ దగ్గర ఉన్న సమాచారం ఏంటని అడగడానికి అరెస్ట్ చేశారు. దాంతోపాటు ఈయన గతంలో కర్నూలు బస్సు ప్రమాదంలో కూడా ప్రభుత్వం మీద విపరీతమైన తీవ్రమైన ఆరోపణలు చేశాడు, బెల్ట్ షాపుల వల్లనే అది జరిగింది అని. సో ఇక్కడ వెంకటరెడ్డి తప్పు ఏంటంటే, పార్టీలకి అధికార ప్రతినిధి అనేవాళ్ళు ముఖ్యమైన వాళ్ళు. అధికార ప్రతినిధి అంటే అర్థం ఏంటంటే వాళ్ళు మాట్లాడింది మాటలు పార్టీ మాట్లాడినట్టే, పార్టీ విధానాలనే వాళ్ళు మాట్లాడతారు, పార్టీ సిద్ధాంతాలనే వాళ్ళు మాట్లాడతారు, పార్టీ స్క్రిప్ట్నే వాళ్ళు మాట్లాడతారు. అధికార ప్రతినిధి ఏ పార్టీలో అయినా సరే అధికార ప్రతినిధి మాట్లాడాడు అంటే పార్టీ మాట్లాడినట్టే లెక్క. సో అధికార ప్రతినిధి మాట్లాడేదానికి పార్టీ కట్టుబడి ఉండాల్సిందే. సో ఇక్కడ వెంకటరెడ్డి మాట్లాడేదానికి లాజిక్స్ ఉండట్లేదు. అండ్ కనీసం మరి అడ్డగోలుగా మాట్లాడతాడనమాట ఆయన. అడ్డగోలుగా కనీసం సంబంధం లేని మాటలు మాట్లాడడం, అడ్డంగా వాదించడం, మరీ అతిశయోక్తులు మాట్లాడడం, అబద్ధాలు మాట్లాడడం, ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఇవన్నీ ఎక్కువయ్యేసరికి చూసి చూసి చాలా చోట్ల కేసులు నమోదు చేసి చివరికి అరెస్ట్ చేసినట్టున్నారు. అయితే ఇప్పుడు ఇదే పార్టీలో వెంకటరెడ్డి గారి లాగానే శ్యామల కూడా, ఆమె సినీ రంగంలో ఏదో సీరియల్స్లో కొన్ని యాక్ట్ చేసినట్టుంది, కొన్ని సినిమాలు యాక్ట్ చేసింది. అండ్ ప్రజెంట్ వైసీపీలో యాక్టివ్గా ఉంది. ఆమె ఒక యాంకర్. సో ఆమెకు కూడా ఒక గుర్తింపు ఉంది, ఒక రకంగా సెలబ్రిటీ స్టేటస్ ఉంది, బెట్టింగ్ యాప్స్ అవి కూడా ప్రమోట్ చేసింది, బాగానే సంపాదించుకుంది. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వైసీపీలో చేరింది. ఆమె కూడా ప్రస్తుతం వైసీపీ అధికార ప్రతినిధిగా ఉంది. సేమ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే వెంకటరెడ్డి గారు మాట్లాడిందే శ్యామల కూడా మాట్లాడతారు, వెంకటరెడ్డి గారు మాట్లాడిన సబ్జెక్ట్ శ్యామల మాట్లాడతారు. అంటే అర్థం ఏంటంటే ఆ పార్టీలో అధికార ప్రతినిధులందరూ అదే స్క్రిప్ట్ మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడింది అబద్ధాలు, వాళ్ళు మాట్లాడింది అవాస్తవాలు, అర్ధరహితంగా మాట్లాడతారు, అడ్డగోలుగా మాట్లాడతారు అనమాట. సో అంటే ప్రతీదీ రాజకీయమే వాళ్ళకి, ప్రతీదీ కూడా కూటమి ప్రభుత్వం మీద బురదజల్లడమే, ప్రతిదానికి కూడా ఎటువంటి ఆధారాలు లేకపోయినా మాట్లాడడమే. గతంలో కూడా అధికార ప్రతినిధులు ఉండేవాళ్ళు, పేపర్లు పట్టుకొని ఆధారాలు పట్టుకొని మాట్లాడేవాళ్ళు. జీవీ రెడ్డి లాంటి వాళ్ళు, లేదంటే పట్టాభి లాంటి వాళ్ళు టీడీపీలో పేపర్లు పట్టుకొని ప్రూఫ్స్ చూపించేవాళ్ళు, లాజికల్గా లీగల్గా మాట్లాడేవాళ్ళు. కానీ వీళ్ళకి లాజిక్స్ ఉండవు, లీగాలిటీ ఉండదు, అడ్డగోలు వాదనలు ఎక్కువ. సో అందుకని ప్రస్తుతానికి వెంకటరెడ్డి అరెస్ట్ అయ్యారు. కానీ శ్యామలను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కాకపోతే ఆమె మహిళ కాబట్టి మహిళను అరెస్ట్ చేస్తే మళ్ళీ వేరే రకాలుగా ఉంటుంది కాబట్టి వెంకటరెడ్డి మాట్లాడిన తరహాలోనే శ్యామల కూడా మాట్లాడుతుంటారు. ఆమె సోషల్ మీడియాలో పోస్టులు కానీ ఆమె ప్రెస్ మీట్లో మాటలు కానీ ఇలాగే ఉంటాయన్నమాట. కాబట్టి శ్యామలను కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ మహిళ కదా ఎందుకులే అని ఆమె మీద అంత సీరియస్గా ఫోకస్ అయితే పెట్టట్లేదు. జస్ట్ విచారణకు పిలిచి వదిలేశారు అంతే. సో చూడాలి ఇంకా ఏమైనా జరుగుద్దేమో. ఈ వెంకటరెడ్డి అరెస్ట్ మీద శ్యామల కూడా గట్టిగానే స్పందించారు. సరే, కంటెంట్ అయిపోయింది. కంటెంట్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా, చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా స్క్రీన్ మీద మీరు యాడ్ చూస్తున్నారు కదా, laddupalem.com అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా దొరకని ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర యూనిక్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. అన్నీ కూడా హెల్దీ ప్రోడక్ట్సే. మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, సీడ్స్తోనూ ఇవన్నీ కూడా లోపలికి వెళ్తే చాలా మంచిది. మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వాటితో వీళ్ళు లడ్డూలు చేస్తారు, హాట్ స్నాక్స్ చేస్తారు, పౌడర్స్ చేస్తారు. ఏబీసీ పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్ అని, మునగాకు పొడి అని, జామాకు పొడి అని, ఇంకా ఇతరత్ర హెల్దీ ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా షిప్పింగ్ ఫ్రీ. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ బుక్ చేసినా మీకు కంప్లీట్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. కావాల్సిన వాళ్ళు laddupalem.com site visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో అవి కొనుక్కోవచ్చు. వీళ్ళ దగ్గర veg and non veg pickles ఉంటాయి అండ్ రకరకాల కారపొళ్ళు కూడా ఉంటాయి. So veg and non veg pickles మీరు ఏం తీసుకున్నా 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది ఇవాళ నుంచి. సో ఇమీడియట్గా బుక్ చేసుకోండి. 10% డిస్కౌంట్ పికిల్స్ మీద and free delivery. Thank you.